హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఒక అమేజింగ్ రెసిపీ చూపిస్తాం మీకోసం. ఇదైతే ఒక బిర్యానీ రెసిపీ. ఇది వచ్చేసి మిర్చి బజ్జీతో చేస్తాం బిర్యానీ. ఈ బిర్యానీ కోసం అయితే ఎలాంటి కూరగాయలు అవసరం లేదు, చికెన్, మటన్, ఫిష్ ఎట్లాంటివి అవసరం లేదు. సూపర్ టేస్ట్ ఉంటుంది, అమేజింగ్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, నా మాట నమ్మి తప్పకుండా మీకైతే నచ్చుతుంది. దీనికోసం అయితే చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ వాడతాము, పెద్దగా మసాలాలు కూడా ఏం వాడము. సో ఒక్కసారి ట్రై చేయండి. చూసారా, చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది కదా, అంతే టేస్టీగా ఉంటుంది. వెజిటేరియన్స్కి అయితే పక్కా రెసిపీ ఇది. ఎప్పుడైనా నాన్ వెజ్ తినాలనిపించినప్పుడు కూడా ఇలాంటి రెసిపీ చేసుకొని తినండి. ఇట్లాంటి రెసిపీని అయితే మీరు జీవితంలో రుచి చూసి ఉండరు, అంత బాగుంటుంది. సో ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తా, చూసేయండి. ఈ రెసిపీ కోసం అయితే మనం ముందుగా ఇట్లా ఆనియన్స్ వచ్చేసి సన్నగా పొడవుగా కట్ చేసుకొని అయితే తీసుకోవాలి, రెండు మూడు. ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే కొద్దిగా పుదీనా తరుగునైతే తీసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు పెరుగు, ఇది వచ్చేసి రెండు మూడు టమాటాల నుండి తీసిన టమాటో ప్యూరీ అనమాట. టమాటో ముక్కలు కూడా వేసుకోవచ్చు ఈ ప్యూరీ ప్లేస్లో. ఆ తర్వాత మన హీరో, ఈ రెసిపీకి వచ్చేసి హీరో మిర్చి బజ్జీ అనమాట. నేను ఇంట్లో తయారు చేసినవే, కావాలంటే మీరు బయట తెచ్చుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా పెద్దగా ఉంటే మీకు ఒకవేళ ఇవి ఇబ్బంది అనుకుంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు మన బిర్యానీలో. ఆ తర్వాత ఇది రైస్. రైస్ వచ్చేసి మన గ్రేవీకి సరిపడ రైస్ అయితే తీసుకోండి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే తక్కువ రైస్ తీసుకోవచ్చు. ఇంతే క్వాంటిటీలో తీసుకోవాలని ఏం లేదు. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. ఆ తర్వాత బిర్యానీ కోసం అయితే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని మనం దేనిలోనైతే బిర్యానీ దమ్ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెనే పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని అయితే కొన్ని ఆనియన్స్ తీసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, అలాగే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకానైతే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు కూడా వేసుకొని మనం ముందుగా ప్యూరీ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ప్యూరీని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేలాగానైతే కలుపుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తుందన్నమాట. ఇప్పుడు మనం కారము అలాగే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ కారము అలాగే ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకుంటున్నాను. ఇవైతే నాకు కరెక్ట్గా సరిపోయాయి. ఒకవేళ మీకు సాల్ట్ సరిపోకపోతే తర్వాత టేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. సో ఇట్లా వేసుకున్న తర్వాత ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఒక కప్పు పెరుగును కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఆయిల్లోనైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి అయితే ఒక స్పూన్ దాకా బిర్యానీ మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని మన హీరో వచ్చేసి దీంట్లో వేసుకోవాలి మిర్చి బజ్జీలని. ఈ బజ్జీలను వేసుకొని కలుపుకోవాలి. గ్రేవీ అంతా దీనికి పట్టే విధంగా ఒక నిమిషం పాటు కలుపుకొని అయితే మగ్గించుకోవాలి.
ఇలా ఒకటి రెండు నిమిషాలు కలుపుకొని మగ్గించుకుంటే గ్రేవీ అంతా మన మిర్చి బజ్జీలకైతే పడుతుంది. తర్వాత దీన్ని వచ్చేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ పక్క పెట్టుకున్న గ్రేవీలో సగం తీసి పక్కకు పెట్టుకొని ఈ అడుగున ఉంటుంది కదా, అడుగులో అయితే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే రైస్ బాయిల్ చేసుకోవడానికైతే స్టవ్ పైన వాటర్ పెట్టుకోవాలి. ఇట్లా ఎక్కువ క్వాంటిటీలోనే వాటర్ పెట్టుకొని దానిలోకి సాజీరా, స్టార్ అనీస్, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగ, ఇలాచి ఆకు వేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్, దీనిలోకి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. మనం ఉప్పు టేస్ట్ చేసుకుంటే ఉప్పు ఎక్కువగా ఉండాలన్నమాట, అంతవరకు అయితే ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా బిర్యానీ పౌడర్ కూడా వేసుకొని కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని వాటర్ మంచిగా బాయిలింగ్ వచ్చే వరకు అయితే బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేవి మంచిగా బాయిల్ అవుతేనే స్పైసెస్ ఫ్లేవర్ అనేది వాటర్లోకి పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీ. ఇట్లా మంచిగా వాటర్ అనేవి బాయిలింగ్ వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి రైస్ను కూడా వాటర్ అన్నీ స్టెయిన్ చేసి అయితే ఈ రైస్ అంతా ఈ వాటర్లో వేసుకొని అయితే ఉడికించుకోవాలి. అందరం బిర్యానీ చేస్తాం, కాకపోతే వచ్చిన ప్రాబ్లం వల్ల ఈ రైస్ దగ్గరే వస్తుంది. నైంటీ పర్సెంట్ అంటారు, ఫిఫ్టీ పర్సెంట్ అంటారు, అంటే ఎలాగో తెలియదు కదా. సో మనం రైస్ని ఇట్లా తుంచి చూసినప్పుడు విరిగిపోతుంది, అలాగని మెత్తగా అవ్వదు. ఇది వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అంటాం. ఇట్లా ఫిఫ్టీ పర్సెంట్ తర్వాత మనం ఇప్పుడైతే నైంటీ పర్సెంట్ నుండి ఎయిటీ పర్సెంట్ నుండి నైంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. చూసారా అట్లా విరిగిపోతుంది. అలాగే చేత్తో ముట్టుకొని ఒత్తితే స్మూత్గా అవుతుంది రైస్ అనేది. ఇలా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అనమాట. మనం ఈ బిర్యానీకి అయితే నైంటీ పర్సెంట్ రైస్ని అయితే యూజ్ చేస్తాం, ఎందుకంటే ఆల్రెడీ గ్రేవీ అనేది కుక్ అయి ఉంది కాబట్టి. చికెన్, ఫిష్ ఇలాంటి వాటిలోనైతే మనం ఫిఫ్టీ పర్సెంట్ రైస్ని అయితే యూజ్ చేస్తాం. ఇట్లా నైంటీ పర్సెంట్ బాయిల్ అయిన రైస్ని అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి గ్రేవీలోనైతే ఫస్ట్ లేయర్ వేసుకోవాలి. ఇలా వాటర్ అన్నీ తీసేసి అయితే ఫస్ట్ లేయర్ అయితే వేసుకోవాలి రైస్ అంతా. ఇలా ఫస్ట్ లేయర్ అంతా వేసుకున్న తర్వాత ఈ రైస్ పైననైతే మనం ఇప్పుడు సెకండ్ గ్రేవీ అయితే వేసుకోవాలి. పక్కకు తీసి పెట్టుకున్నటువంటి గ్రేవీని అయితే వేసుకోవాలి. ఈ గ్రేవీని అంతటినీ వేసుకున్న తర్వాత ఇంకో లేయర్ రైస్ను కూడా వేసుకోవాలి. రైస్ మొత్తాన్ని ఇట్లా లేయర్ లాగా వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత దీనిపైననైతే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా, ఆ తర్వాత ఇది వచ్చేసి నెయ్యి. నెయ్యిలో మనం ఒక స్పూన్ దాకా పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ఇది న్యాచురల్ కలర్ లాగా you use చేస్తాం మనం, ఎట్లాంటి కలర్స్ కానీ యూజ్ చేయము బిర్యానీలో. ఆ తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనైతే మగ్గించుకుంటాం రైస్ను. అంతే, ఇట్లా పొగలు వస్తాయి అన్నమాట. మనకి ఇది ఇండికేషన్, పైన పొగలు వస్తే మన రైస్ అనేది రెడీ అయిపోయినట్టే. ఆ తర్వాత తీసి చూస్తే చూసారా ఎంత బాగా వచ్చిందో రైస్ పొడి పొడిగా. బిర్యానీ అయితే సూపర్ టేస్ట్ ఉంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇంకా ఇలాంటి రెసిపీస్ కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటాయి మన రెసిపీస్ అనేవి. ఇంకెవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.
అప్పుడే నా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేస్తారా? ఎలా ఉందో కామెంట్ చేయండి ట్రై చేసి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.